ములుగు జిల్లా ఏటూర్ నాగారం మండలం రాష్ట్రంలో మళ్లీ రీఎంట్రీ ఇవ్వనున్న తెలుగుదేశం పార్టీ స్థానిక సంస్థలో పోరుకు సిద్ధమంటున్న చిలువేరు అన్నమయ్య. ఏటూరు నాగారం మండలంలో కొండా ఎంపీటీసీ అభ్యర్థిగా చిలువేరు అన్నమయ్య బరిలో నిలవనున్నారు. ఆదివాసీ గిరిజన గుత్తికోయగూడాల కరెంటు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాల సమస్యలపై నిరంతరం ముందుండి పోరాటం చేసే నాయకులు చిలువేరు అన్నమయ్య గారిని గెలిపించాలని ఆదివాసీ సంఘాలు, దళిత సంఘాలు, గ్రామ యువకులు కోరుకుంటున్నామన్నారు.
కొండాయి పరిధి ఎంపీటీసీ పరిధిలో పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా పేరు చిలువేరు అన్నమయ్య, కొండాయి ఆవాసం. నేను ఆదివాసులు కానీ దళిత గిరిజనులు కానీ నన్ను గెలిపించి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు కొండాయి ఎంపీటీసీ పరిధి పరిధిలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆదివాసీ సంఘాలు, దళిత సంఘాలు, విద్యార్థులు, మేధావులు, యువకులు అందరూ కలిసి నాకు అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని నేను కోరుకుంటున్నాను. మీ అన్నమయ్య.